బొమ్మరిల్లు పార్ట్ సిక్స్. గౌతమ్ చిత్రమైన వ్యక్తి. తనకంటే చాలా చాలా బీదవాడు. అతనికి ఏమీ అనిపించడం లేదా? ఎందుకు ఉండదు? పైకి బీకంగా కూర్చున్నాడంతే. గౌతమ్ను గురించి ఆలోచిస్తున్నాడు వేణు. కలకలం బయలుదేరింది. దాదాపు ఓ ముప్పై సంవత్సరాల వయసులో ఉన్న యువకుడితో లోపలికి వచ్చాడు హనుమంతరావు. అతను చాలా సింపుల్గా ఉన్నాడు. చిన్న గడ్డం ఉన్నది. అతన్ని ఒక్కొక్కరికి పరిచయం చేస్తున్నాడు. అతనే ముఖ్య అతిథి సురేష్ అని గౌతమ్కు అర్థమైంది. గౌతమ్ పక్క టేబుల్ ముందున్న వాళ్లకు పరిచయం చేస్తున్నాడు సురేష్ను హనుమంతరావు. హనుమంతరావు తల్లిదండ్రులు కూడా అతనితో ప్రతి టేబుల్ దగ్గరకు వస్తున్నారు. మిస్టర్ దత్తా, దాసప్రకాష్ హోటల్ యజమాని. సురేష్ కరచలనం చేశాడు. ఈమె మిస్సెస్ దత్తా. దగదగలాడే అలంకరణలో ఉన్న స్త్రీని పరిచయం చేశాడు. Hi, how do you do అంటూ కరచలనం కొరకు చెయ్యి చాచింది. సురేష్ రెండు చేతులు జోడించి నమస్కరించాడు. ఆమె ముఖంలో రంగులు మారాయి. తమాయించుకుని చిరునవ్వుతో, మీ స్నేహితుడు ఆర్కిటెక్ట్లా లేడు, సినిమా హీరోలా ఉన్నాడు. హాయిగా సినిమాల్లో వేషాలు వేయొచ్చు అన్నది మిస్సెస్ దత్తా. సురేష్ను పసివాడు బర్త్డే కేక్ కేసి చూస్తున్నట్లు చూస్తూ. వెయ్యొచ్చును, కానీ ఇప్పటికే ముప్పై ఏండ్లు దాటిపోయాయి అన్నాడు సురేష్ నవ్వుతూ. గౌతమ్ వారి సంభాషణను కుతూహలంగా వింటున్నాడు. హనుమంతరావు మిసెస్ దత్తాతో ఏదో జోక్ చేశాడు. అందరూ పకపకా నవ్వారు. సురేష్ పక్క టేబుల్ కేసి చూశాడు. ముందు రెండడుగులు వేశాడు. హనుమంతరావు గౌతమ్ను వేణును పరిచయం చేశాడు. సురేష్ గౌతమ్ ఎదురుగా కూర్చున్నాడు. హనుమంతరావు తల్లి తండ్రి ముఖముఖాలు చూసుకున్నారు. మీరు కుమార్ రాజా గారి దగ్గర కూర్చుంటే బాగుంటుంది అన్నాడు హనుమంతరావు తండ్రి. వారిని కలిశానుగా, కాసేపు ఇక్కడ కూర్చొని వస్తాను అన్నాడు సురేష్. వేణుకు ఇప్పుడు హాయిగా ఉన్నది. హనుమంతరావు అతిథి సత్కారంలో పడిపోయాడు. అందరికీ అన్నీ అందాయో లేదో చూస్తున్నాడు. విస్కీ గ్లాసులు వచ్చాయి. గౌతమ్ తనకు అక్కర్లేదని చెప్పాడు. వేణు తీసుకున్నాడు. మీరు డ్రింక్ తీసుకోరా? సురేష్ గౌతమ్ కేసి పరిశీలనగా చూస్తూ ప్రశ్నించాడు. అలవాటు లేదు. విస్కీని ఆడదాన్ని అందుబాటులో ఉన్నప్పుడు వదలకూడదు. బాయ్ అన్నాడు సురేష్. సురేష్ను చూడగానే గౌతమ్కు ఒక గౌరవభావం ఏర్పడింది. ఈ మాటతో చివ్వున తలెత్తి చూశాడు. నేను వచ్చేప్పుడు నాలుగు విస్కీ బాటిల్స్ తెచ్చాను. ఒకటి కస్టమ్ ఆఫీసర్స్కు ఇచ్చాను. మిగతా మూడు వదిలేశాడా? వేణు అడిగాడు. భారతీయ కస్టమ్స్ ఆఫీసరు ఒక పార్కర్ పెన్ను లేక స్కాచ్ విస్కీ బాటిల్తో సంతృప్తి పడ్డాడు. గౌతమ్ చూస్తూ ఉండిపోయాడు. మిసెస్ దత్తా కాస్త వయసు ముదిరినా కొబ్బరిలా బాగానే ఉన్నట్టుంది పక్కకు చూస్తూ చిన్నగా అన్నాడు.
వేణు పకపక నవ్వాడు. గౌతమ్కు అతనిని చూస్తుంటే ఏవగింపు కలగసాగింది. విదేశాలకు వెళ్ళి వీళ్ళు నేర్చుకుని వచ్చే కల్చర్ ఇదేనా? అమెరికాలో ఎంతకాలం ఉన్నారు? అడిగాడు మాట మారుస్తూ గౌతమ్. ఐదేండ్లు విస్కీ సిప్ చేస్తూ అన్నాడు సురేష్. ముందు కెనడా వెళ్ళాను. భారతీయుల పరిస్థితి అంత బాగుండదక్కడ. అక్కడ టీచర్లకు, డాక్టర్లకు, నర్సులకు ఉద్యోగాలు దొరుకుతాయి. మిగతా వాళ్లకు తెల్లవారి దొరికే పనేమిటో తెలియదు. ఇంగ్లాండ్ వాళ్లకంటే కెనడా వాళ్ళు భారతీయుల్ని ఎక్కువ అసహ్యించుకుంటారు. మరి ఇక్కడ అక్కడ ఎందుకు ఉంటున్నారు అంతమంది? వేణు అమాయకంగా ప్రశ్నించాడు. ఎందుకా? డబ్బు సంపాదన కోసం. మేము విదేశాల్లో ఎలా బతుకుతున్నామో మాకు తెలుసు. అక్కడి నుండి భారతదేశం వస్తే ఫారెన్ రిటర్న్ అని చాలా గొప్పగా చూస్తారు. మేము గొప్పవాళ్లంగానే ఫోజు వేస్తాం. ఎందుకంటే అక్కడ కడుపు మాడ్చుకుని డబ్బు సంపాదించి పట్టుకొస్తాంగా అన్నాడు గ్లాస్ ఖాళీ చేస్తూ సురేష్. గౌతమ్ సురేష్ ముఖంలోకి ఆశ్చర్యంగా చూశాడు. బేరర్ వచ్చి సురేష్ గ్లాసు నింపిపోయాడు. మీరు చాలా స్లో అన్నాడు వేణు గ్లాస్ కేసి చూస్తూ. నాకు పెద్దగా అలవాటు లేదు సిగ్గుపడిపోతూ అన్నాడు వేణు. ఈ దేశం రాగానే జీతం గురించి అడుగుతారు. కొన్ని వేలు చెప్తాం. అక్కడ కూలీ చేసి కూడా నెలకు రెండు వేలు సంపాదించవచ్చు. నిజంగా? ఆశ్చర్యంగా అడిగాడు వేణు. అవును. మీరు వెళ్ళండి డాక్టరీ పూర్తి అయ్యాక. వెళ్ళాలనే ఉన్నది అన్నాడు వేణు. డబ్బు సంపాదించుకోవడానికేనా? మన దేశంలో వెయ్యి రూపాయలు సంపాదించేవాడు బాత్రూం దగ్గర్నుంచి మేమే శుభ్రం చేసుకుంటాం. మన వాళ్ళు అక్కడ ఐస్ క్రీము అమ్ముతారు, హోటల్లో ప్లేట్లు కడుగుతారు, కూరగాయల దుకాణం పెడతారు. ఇక్కడి వాళ్లకు వాళ్ళంతా చాలా గొప్పవాళ్లుగా కనిపిస్తారు. మీరు ఎంతకాలం విదేశాల్లో ఉన్నారు? మొత్తం ఎనిమిదేండ్లు. ముందు కెనడాలో మూడేండ్లు ఉన్నాను. ఆ తర్వాత అమెరికా వెళ్ళాను. అక్కడ ఐదేండ్లు ఉన్నాను. అమెరికాలో ఏం చేసేవారు? ప్రొఫెసర్గా పనిచేశాను. ఇంటలెక్చుయల్స్ అంతా విదేశాలకు ఎందుకు పరుగులు తీస్తున్నారు? చెప్పానుగా, డబ్బు కోసం. మీరు? ఈ దేశం మీద కోపంతో. అదేమిటి? ఆశ్చర్యంగా ఉంది మీ ప్రశ్న వినడానికి. మీరు ఈ దేశంలోనే ఉన్నారు, చదువుకుంటున్నారు, చూడటానికి లోయర్ మిడిల్ క్లాస్కు చెందిన వారిలాగే ఉన్నారు. అయినా మేధావులు. ఈ దేశం నుంచి ఎందుకు పారిపోతున్నారో అర్థం చేసుకోలేకపోతున్నారా? గౌతమ్ ఆలోచిస్తూ ఉండిపోయాడు. ఉన్నత విద్యను పొందిన వారికి ఈ దేశంలో క్లర్కు ఉద్యోగం కూడా అతి కష్టం మీద దొరుకుతుంది. నాకెన్నో డిగ్రీలు ఉన్నాయి. ఇక్కడ నెలకు నాలుగు వందలు కూడా సంపాదించలేకపోయాను. ఎందుకని? వేణు అడిగాడు. ఎందుకా? ఇక్కడ నాకు ఇద్దరు శత్రువులు ఉన్నారు. ఎవరు వాళ్ళు? ఆశ్చర్యంగా అడిగాడు వేణు. ఒకటి బీదతనం, రెండు పెద్దల అండా లేకపోవడం. లంచం ఇవ్వలేను, సిఫారసు చేయించుకోలేను. మీ మీ కోపం వ్యక్తిగతమైంది. అవును. మీకు తెలియదు నేను ఎన్ని బాధలు పడి చదువుకున్నానో. వారాలు తిని చదువుకున్నాను. తండ్రి చిన్నప్పుడే పోయాడు. మా అమ్మ వంట పనిచేసి నన్ను పోషించింది. సాయంత్రాలు నేను ట్యూషన్స్ కూడా చెప్పేవాణ్ణి. అంత కష్టపడి చదువుకున్న నాకు ఉద్యోగం దొరకలేదు. నాకు భవిష్యత్తు కనిపించలేదు. విదేశాలు వెళ్తేనే విద్యకు గుర్తింపు ఉంటుందని నాకు తెలుసు. అలాంటప్పుడు ఎందుకు వెళ్ళను? లంచగొండి నాయకులు వేదికలు ఎక్కి జనానికి నీతిని బోధిస్తారు. అర్ధాకలితో ఉన్న టీచర్లు భావి పౌరులను తీర్చిదిద్దాలని, నిజాయితీతో పని చెయ్యాలని బోధిస్తారు. కానీ మన దేశ పరిస్థితుల్లో ఇప్పుడు చాలా మార్పు వచ్చింది. ప్రగతి పథంలో పయనిస్తున్నాము అంటూ వాక్యం పూర్తి చేశాడు సురేష్. అతని కంఠంలో వ్యంగ్యం ధ్వనించింది. శిక్షితులైన యువకులు విదేశాల నుంచి తిరిగి వస్తే వాళ్లకు ఉద్యోగం దొరుకుతుందనే గ్యారంటీ లేదు. అటామిక్ ఎనర్జీలో ప్రావీణ్యుడైన యువకుడు ఢిల్లీలో ఆత్మహత్య చేసుకున్న విషయం విన్నారా? గౌతమ్ వేణు ముఖంలోకి చూశాడు. విని ఉండరు. బుద్ధిగా క్లాస్ పుస్తకాలు చదువుకుంటారు. దేశంలో ఏం జరుగుతుందో మీలో చాలామందికి తెలియదు. అతను ఆత్మహత్య ఎందుకు చేసుకున్నాడు? అతని ప్రతిభను ఓర్చలేని పెద్ద ఆఫీసర్లు చేసే అవమానాలను భరించలేక. ఆ తర్వాత? ఆ తర్వాత ఏమైంది? అంతా మామూలే. పార్లమెంటులో కొందరు సభ్యులు గొడవ చేశారు. వన్ మ్యాన్ కమిటీ వేశారు. ఎంక్వైరీ ప్రారంభమైంది. అది పూర్తయ్యేసరికి జనము అతని సంగతి మర్చిపోయారు. అన్యాయం అన్నాడు గౌతమ్. సురేషు చిరునవ్వు నవ్వాడు. బాగా సంపాదించుకున్నారా డాలర్స్? అడిగాడు వేణు. బాగా అనలేను కానీ సంపాదించాను. ఒక ప్రఖ్యాత ఫార్మ్లో జూనియర్ ఆర్కిటెక్ట్గా పనిచేస్తూ డాక్టరేట్ సంపాదించుకున్నాను. తర్వాత ప్రొఫెసర్ను అయ్యాను. చాలా బిల్డింగ్లకు ప్లాన్స్ వేశాను. కానీ నాకు పేరు రాలేదు. ఆ పేరంతా ఆ కంపెనీకే వచ్చింది. అయినా డబ్బు సంపాదన బాగానే ఉన్నది. భారతీయులందరిలాగే పిసినారిగా జీవించాను. అవసరాల్ని వీలైనంతవరకు తగ్గించుకుని డబ్బు చేర్చాను. విదేశీయులు పీసినారిగా చిన్నచూపు చూసినా లక్ష్యపెట్టలేదు. మరి ఆ డబ్బు కోసమేగా దేశాన్ని వదిలి అంత దూరం వెళ్ళేది. ముప్పై వేల డాలర్సున్నాయి. ఈ దేశంలో మార్చుకుంటే రెండు లక్షలు సంపాదించుకోగలను. నేను ఎయిర్ కండిషన్ ఇంపాలా కారు తెచ్చుకున్నాను. దాన్ని నేను రెండు వేల డాలర్లు అంటే పదిహేను వేలకు కొన్నాను. దాన్ని ఇక్కడ అమ్మి తేలిగ్గా మరో లక్ష సంపాదించుకోగలను. ఇంకా movie camera, television, Niagara, tape recorder, వగైరా చిన్న చిన్న వస్తువులు చాలా సంపాదించాను. వాటిని అమ్మితే కనీసం మరో లక్ష వస్తుంది. నేను అక్కడికి వెళ్ళలేదనుకోండి, అతి కష్టం మీద ఉద్యోగం సంపాదించినా ఈ దేశంలో ఇన్ని సంవత్సరాల్లో ఒక ఐదు వేలైనా బ్యాంకులో వేసుకునే స్థితిలో ఉండేవాణ్ణి కాదేమో. అతని మాటల్లో గర్వం లేదు. మాటల్లో నిజాయితీ ఉన్నది. గౌతమ్కు అతని మీద మొదట ఏర్పడిన ఏహ్యభావం తొలగిపోయింది. మీరు మళ్ళీ వెళతారా? గౌతమ్ అడిగాడు. వెళ్ళను. ఇక్కడ మీ ప్రావీణ్యతను ప్రయోగించి మరో తాజ్మహల్ కడతారా? వేణు సరదాగా అడిగాడు. తాజ్మహల్ గోరి. నేను ఈ దేశపు గోరీలు కట్టాలని రాలేదు. ఇండ్లు కట్టాలని వచ్చాను. గొప్ప భవనాలు నిర్మిస్తారా? లక్షాధికారులు, కోటీశ్వరులు ఈ దేశంలోనూ చాలామంది ఉన్నారు అన్నాడు గౌతమ్. కాదు, వీలైనంత తక్కువ ఖర్చుతో సామాన్యుల కోసం కట్టడానికి ప్రయత్నిస్తాను. నేను విదేశాలలో సంపాదించిన డబ్బు నాకు చాలు. దాని మీద వచ్చే వడ్డీతో బ్రతకగలను. గౌతమ్ సురేష్ ముఖంలో గౌరవపూర్వకంగా చూశాడు. ఇంత సంస్కారం, మంచి భావాలు గల యువకుడు స్త్రీలను గురించి ఎందుకంత చులకనగా మాట్లాడాడు? విదేశీ ప్రభావమా?
ఒక సందేహం అన్నాడు గౌతమ్. అడగండి.
మీకు స్త్రీలంటే గౌరవం లేదు కదూ? సురేష్ గౌతమ్ ముఖంలోకి చూశాడు. మా అమ్మంటే నాకు చాలా గౌరవం అన్నాడు సురేష్.
కానీ పరాయి స్త్రీలంటే నాకు చులకన భావం లేదు. స్త్రీలను నేను గౌరవిస్తాను. కానీ మిసెస్ దత్తాలాంటి స్త్రీలను నేను భరించలేను, గౌరవించలేను. ఏమిటి సురేష్, నువ్విక్కడే కూర్చుండిపోయావ్? కుమారరాజావారు నీతో మాట్లాడాలంటున్నారు హనుమంతరావు తండ్రి అన్నాడు. హనుమంతరావు తన తండ్రికి గౌతమ్ ను, వేణును రాగానే పరిచయం చేశాడు. వాళ్ళ నమస్కారాలకు తల పంకించి దూరంగా ఎవర్నో రండి రండి అంటూ ఆహ్వానించడానికి వెళ్ళిపోయాడు. ఇప్పుడు కూడా ఆ ఇద్దరి ఉనికిని గుర్తించనట్టే ప్రవర్తించాడు. వేణు మనసు చివుక్కుమన్నది. గౌతమ్ అదేమీ పట్టనట్టే నిర్లక్ష్యంగా కూర్చుండిపోయాడు. వస్తానులెండి అని సమాధానమిచ్చి, ఇంకా ఈ దేశంలో రాజ్యాలు రాజులు ఉన్నారా? అన్నాడు సురేష్ నవ్వుతూ. హనుమంతరావు తండ్రి ఆముదం తాగినట్టు ముఖం పెట్టి గౌతమ్ కేసి వేణు కేసి చులకనగా ఒక చూపు చూసి అక్కడ్నుంచి వెళ్ళిపోయాడు. రాజ్యాలు పోయాయి, కానీ ఇంకా కుమారరాజాలు ఉన్నారు అన్నాడు గౌతమ్. సరే వస్తానండి. మిమ్మల్ని చూడగానే ఎందుకో మీతో పరిచయం పెంచుకోవాలనిపించింది. నేను ఈ ఊళ్ళోనే ఉంటాను. మళ్ళీ కలుసుకుందాం సరే. సురేష్ గౌతమ్ తోనూ వేణుతోనూ కరచాలనం చేసి హనుమంతరావు తండ్రిని వెతుక్కుంటూ వెళ్ళాడు. ఇలాంటి పార్టీలకు మనలాంటి వాళ్ళు రావడం అంత బుద్ధి తక్కువ మరోటి లేదు. గౌతమ్ వేణు ముఖంలోకి చూశాడు. హనుమంతుగాడి నాన్న చూశావా మనకేసి ఎలా చూశాడో? ఎలా చూశాడు? బొద్దింకల్ని చూసినట్టు చూశాడు. అనెలా చెప్పగలవ్? గొంగళి పురుగుల్ని చూసినట్టు చూసి ఉండవచ్చుగా జాలిగా వేణుని చూస్తూ అన్నాడు గౌతమ్. గౌతమ్ ఇలా రా. గాబరాగా హనుమంతరావు గౌతమ్ను పిలిచాడు. గౌతమ్ తాపీగా లేచి వెళ్ళాడు. అందరికీ దూరంగా తీసుకెళ్ళాడు. ఏమిటి? ఏమైంది? ఎందుకంత గాబరా పడుతున్నావ్? కొంపమీదికొచ్చింది. ఏమిటి? ఎవరి కొంప మీదకు? నీ కొంప మీదికే. నాకు కొంప ఉంటే కదా ఏ ప్రమాదమైనా రావటానికి పకపకా నవ్వాడు. ఇది నవ్వులకు సమయం కాదు. అదేదో మరీ చంపకుండా చెప్పు. నువ్వేమైనా ఉత్తరాలు సుధారాణికి రాశావా? గౌతమ్ తుళ్ళిపడ్డాడు. హనుమంతరావు ముఖంలోకి విస్మయంగా చూశాడు. చెప్పరా నాయనా! అసలు ఆవిడతో నీకు స్నేహం ఎప్పట్నుంచి? నాకా? ఆవిడతో స్నేహమా? నీకేమైనా మతిపోయిందా? ఉత్తరాలు ఏమీ రాయలేదా? ఛ నేను సుధారాణికి ఉత్తరాలు రాయడమేమిటి? బతికాంపో రిలీఫ్ గా అన్నాడు హనుమంతరావు. చంపక అసలు విషయమేమిటో చెప్పరా? సుధారాణి ఆత్మహత్య చేసుకుందట. ఆత్మహత్య చేసుకుందా? ప్రయత్నం చేసింది. ఇంకా చావలేదు. అపస్మారక స్థితిలో ఆస్పత్రిలో చేర్పించారట. నీకోసం పోలీసులు హాస్టల్ కు వచ్చారట. శంకర్ ఫోన్ చేశాడు. నువ్వు హాస్టల్ కు వెళ్ళకు. నేను ఎక్కడైనా రహస్యంగా ఉంచే ఏర్పాటు చేస్తాను. హనుమంతరావు గబగబా చెప్పుకుపోతున్నాడు. గౌతమ్ హనుమంతరావు ముఖంలోకి పిచ్చి చూపులు చూస్తూ ఉండిపోయాడు. కారు సిద్ధంగా ఉంది. పద. నిన్ను మా స్నేహితుడి ఇంట్లో డ్రాప్ చేసి వస్తాను. కేసు తేలేంతవరకు అక్కడే ఉండవచ్చును. అతను చాలా మంచివాడు. అతనివల్ల మనకు ఏ అపాయం ఉండదు. గౌతమ్కు హనుమంతరావు ఏ భాషలో మాట్లాడుతున్నాడో బోధపడటం లేదు. ఏమిటోయ్ అంత రహస్యాలు మాట్లాడుతున్నారు? నేను వినకూడదా? అంటూ వేణు వచ్చాడు. అసలే గాబరాలో ఉన్న హనుమంతరావుకు వేణు ప్రవర్తన నచ్చలేదు. అవును రహస్యాలు. కాసేపు నువ్వు నీ కుర్చీలోనే ఉండు. నేను వస్తాను. హనుమంతరావు మాటతో వేణు ముఖం మాడిపోయింది. చరచరా అక్కడి నుండి వెళ్ళిపోయాడు. తన కుర్చీ దగ్గరకు వెళ్ళలేదు. బయటికి వెళ్ళిపోయాడు. వీడొకడు మధ్యలో. మేనర్స్ కూడా తెలియదు. విసుక్కున్నాడు హనుమంతరావు బయలుదేరి. సుధారాణి ఆత్మహత్య ప్రయత్నం చేసిందా? అయితే నాకోసం పోలీసులు గాలించడమేమిటి? పూర్తి షాకు నుంచి కోలుకోకుండానే ప్రశ్నించాడు. ఆమె దిండు కింద ఏదో ఉత్తరం ఉన్నదట. తనకు తను ఆత్మహత్య చేసుకోవడానికి కారణం నువ్వేనని రాసిందట. నేనా? పిచ్చివాడిలా ప్రశ్నించాడు.
అవునో కాదో ఆలోచించే సమయం లేదు. ఆవిడ అలా రాసిపెట్టింది. ఇంకా ఏమేమి రాసిందో వివరాలు తెలియవు. గౌతమ్ గిర్రున వెనక్కు తిరిగాడు. ఎక్కడికి? చెయ్యి పట్టుకుని ప్రశ్నించాడు హనుమంతరావు. హాస్టల్ కు. నీకు మతిపోయిందా? ఇంకా పూర్తిగా పోలేదు. అక్కడ నీకోసం పోలీస్ వాళ్ళు ఎదురు చూస్తున్నారు. చూడనీ, నేను తప్పు చేస్తేగా భయపడి దాక్కోవడానికి. నా మాట విను. నేను దాక్కున్నానని అనుకో, నేను నిజంగానే అపరాధిని అని అందరూ భావిస్తారు. అందుకే అన్యాయాన్ని ఎదుర్కోవడానికి వెళ్తున్నాను. మరో మాటకు అవకాశం ఇవ్వకుండా గౌతమ్ చరచరా బయటికి వెళ్ళిపోయాడు. గౌతమ్ను అరెస్టు చేశారు. ఆ రాత్రి రిమాండ్లో ఉన్నాడు. రెండో రోజు ఉదయం హనుమంతరావు జామీన్ ఇచ్చి విడిపించాడు. కాలేజీలో ప్రతి వాళ్ళ నోటా ఇదే విషయం. ఎక్కువ మంది గౌతమ్ నిరపరాధి అని నమ్మారు. కొందరు మాత్రం అతన్ని అపరాధిని చూసినట్టే చూశారు. గౌతమ్ ఏ అభిప్రాయానికీ విలువ ఇవ్వలేదు. ఏమీ జరగనట్టే తిరుగుతున్నాడు. మూడో రోజు రాత్రికి సుధకు స్పృహ వచ్చింది. అపాయం నుంచి బయటపడిందని చెప్పారు డాక్టర్లు. సుధ ఉత్తరంలో గౌతమ్ తనను ప్రేమించినట్టు కల్లబొల్లి కబుర్లు చెప్పి మోసం చేశాడని, తనకు మూడో నెల అని, ప్రపంచానికి ముఖం చూపించలేక ఆత్మహత్య చేసుకుంటున్నానని రాసింది. డాక్టర్ పరీక్షలో ఆమె గర్భవతి కాదని తేలింది. గౌతమ్
గౌతమ్ మీద కేసు కొట్టేశారు. సుధ సిగ్గుతో కాలేజీకి రావడం మానేసింది. కేసు కొట్టేసిన రాత్రి గౌతమ్ బుర్ర ఆలోచించడం ప్రారంభించింది. అంతవరకు తను నిరపరాధిని అని నిరూపించుకోవడానికి పడే మానసిక సంఘర్షణతోనే గడిచిపోయింది. సుధ బతికింది. ఒకవేళ చచ్చిపోయి ఉంటే తనను ఉరికంబం ఎక్కించేవారా? సుధ తనను అంతగా ప్రేమిస్తుందా? చివరకు ప్రాణాలను తీసుకోవడానికి కూడా వెనకాడలేదు. దీన్ని ప్రేమ అనాలా? ప్రేమించే వ్యక్తి చివరి గడియల్లో ప్రియుడి మీద ప్రతీకారాన్ని కోరుతుందా? ఉంటారు, కసి తీర్చుకునే ఆడవాళ్ళు ఉంటారు. చిత్రాంగి పాత్ర సృష్టి ఇలాంటి వారిని దృష్టిలో పెట్టుకునే జరిగి ఉండాలి. అది నిజమో కాదో కానీ అలాంటి వాళ్ళు మాత్రం ఈనాటికి ఉన్నారు. నిజమైన ప్రేమ బలి కోరదు. సుధ ఏనాడు తనను ప్రేమిస్తున్నట్టు ప్రవర్తించలేదు. సుధకు మగపిల్లల్ని చుట్టూ తిప్పుకోవడం, ఆకర్షించడం, ఆ తర్వాత తిరస్కరించడం హాబీ అని తనకు తెలుసు. తను రేణుక కలిసి తిరుగుతున్నప్పటి నుంచి ఆమెలో ఈర్ష్య బయలుదేరింది. ఆ ఈర్ష్య ద్వేషంగా మారింది. ఈర్ష్య ద్వేషాలు మనిషిని అశాంతి పాలు చేస్తాయి. సాలెపురుగు తన చుట్టూ తానే గూడు అల్లుకుంటుంది. అందులో ఊపిరి సలపక ఎంతో శ్రమపడి ఆ గూడు చీల్చుకుని బయటికి వస్తుంది. ఈర్ష్య ద్వేషాలు కూడా మనిషిని సాలెగూడు లాంటి విషవలయంలోకి నెట్టేస్తాయి. ఈర్ష్య ద్వేషాలు ఉన్న వ్యక్తి తన గోళ్లతో తన శరీరాన్నే గాయపరుచుకుంటాడు.
ఆ సంగతి అతనికి అర్థం కాదు. ఎవరో గాయపరిచారని భ్రమపడి ప్రతీకారం తీర్చుకోవడానికి ప్రయత్నిస్తాడు. ఇంత అన్యాయమా? చావబోతూ కూడా కసి తీర్చుకోవడమా? చివరి క్షణాల్లో ఒక నిరపరాధిని ఉరికంబానికి ఎక్కించే ప్రయత్నమా? హారబుల్! ఆలోచిస్తున్న గౌతమ్ కళ్ళ ముందు సుధారూపం మెదిలింది. ఆ సున్నితమైన శరీరంలో ఇంత క్రూరత్వం దాగి ఉందా? అంతలోకే సుధా మీద జాలి కలిగింది. పిచ్చి పిల్ల. సుధకు ఏమి తక్కువైంది? కష్టం అంటే ఏదో తెలియని జీవితం. రేణుకకు ఈ విషయం తెలిస్తే తండ్రిపైన బాధతో ఉన్నది. ఆమె ఇక్కడ లేకపోవడం మంచిదే అయింది. రేణుక వచ్చేసరికి తను నిరపరాధిగా రుజువైపోయింది. లేకపోతే గౌతమ్ ఆలోచనల నుంచి నిద్రలోకి జారిపోయాడు.